టి శంకర్రావు గారు మన కోసం ఒక మంచి పాట రచయించి తను ట్యూన్ చేసి వాళ్ళ అమెరికాలో ఉన్న వాళ్ళ మనవరాలి ద్వారా పాడించి మాకు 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 ఇలా పాడండి అని పంపించాడు మాకు సో మేము కొత్త నుంచి చిన్న ఎక్సర్సైజ్ చేసి అలా పాడాలని ప్రయత్నం చేస్తాము ఈ వయసులో కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి మీరేమనుకోకండి క్షమించండి ఈ పాట ఏంటంటే శంకర్ గారు రాసింది మన పోగిరి చిత్రంలో ఆ పాట ఇంకా ఇప్పటికి పనిచేస్తున్నాయే నా కళ్ళు నా పళ్ళు కాళ్ళు చేస్తున్నాయి నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి పొద్దున్నీ అరగంటైనా చేయాలి పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి మొలకలు మెక్కి బావలు తాగి పిట్టుగా ఉండాలి స్వచ్ఛందంగా మానే చెయ్యాలి జొల్లన్నమే స్వచ్ఛందంగా మానేయాలి జొల్లన్నమే పరమానంగా లాగించేయాలి లే మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే మసాల వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే ఆకుకూరలు మజ్జిగ పులుసులు పెద్దని నమ్మాలి చక్కెర లేని చాయి చుక్కపై మక్కువ పెరగాలి చక్కెర లేని చాయి చుక్కపై మక్కువ పెరగాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి పాపం పుణ్యం జమాకర్షులు చెక్ చేస్తుండాలి అరవై ఏళ్లను ఆరోగ్యంగా దాటేయాలి డెబ్బైలను యమదర్జాగా అడుగు పెట్టాలి ఎనభై ఏళ్లను ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగాలి తెల్ల జుట్టుకు రంగులు వేస్తూ పొగురుగా బతకాలి పోయేవాడు ఏది రాదని నాడు ఏది రాదని నమ్మాలే నమ్మాలి పోయేనాడు ఏది రాదని రూడిగా నమ్మాలి ఉన్న రాజులాగా జీవించేయాలి జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే కన్న తల్లిలా కడుపు నింపిన చేతికి మొక్కాలి చాసీపాతులు లెక్కలు తెసి చాసిపాతులు లెక్కలు తెలిసి గిల్లే రాయాలే కాలు చేయి ఆడేటప్పుడే బాల్చి తనాలే ఇంకా నా కాళ్ళు పనిచేస్తున్నాయే నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి મેની સર હેલો વિક્રમભાઈગર રણડી બાને ન દેખતો ના પડી પાછી તમને મને સંદર્ભમાં